Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎట్టకేలకు యాసంగి రైతు భరోసాకు ఫైనల్ డేట్ అనేది ప్రభుత్వం అయితే ఫిక్స్ చేసేసింది. మరి ఫైనల్ డేట్ ప్రకారం రైతుల ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అయితే వేయబోతున్నారు. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు రాబోతూ ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఇక యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక నిన్నటి రోజున సర్వే రిపోర్ట్ కూడా, అంటే ఈసారి పంటలు సాగు చేసే రైతులకు మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి అనుగుణంగా ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ద్వారా స్పేస్ టెక్నాలజీని ఉపయోగించుకొని స్పేస్ ద్వారా వారు శాటిలైట్ సర్వే అనేది చేయడం జరిగింది. మరి శాటిలైట్ సర్వే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై ఆరు లక్షల ఎకరాలను ప్రభుత్వం అయితే పంటలు అంటే ఈ సర్వే అనేది చేశారు. ఈ కోటి యాభై ఆరు లక్షల ఎకరాల్లో మనకు ఇరవై లక్షల ఎకరాల్లో పంటలు సాగు చేయలేదని చెప్పి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ గుర్తించడం జరిగింది. అటువంటి ఇరవై లక్షల ఎకరాల్లో ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క పైసలు అయితే విడుదల కావని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు రావాలి అంటే ఇక్కడ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సర్వేలో భాగంగా కేవలం లిస్టులో పేరున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పైసలు అయితే వస్తే, లేకపోతే పైసలు అయితే రావన్నమాట. మరి రైతులకు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ ప్రకారం యాసంగి రైతు భరోసా పైసలు మీకు వస్తాయా రావా అనేది నేను ఇక్కడ క్లారిటీగా మీకు తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి లిస్ట్ కూడా విడుదలైపోయింది. అంటే ప్రభుత్వం తీసుకొచ్చిన అప్డేట్ ప్రకారం ఈ సర్వే ప్రకారం లిస్ట్ కూడా విడుదలైపోయింది. మరి లిస్ట్లో మీ పేరుంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే పైసలు అయితే రావన్నమాట. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా లిస్ట్ అయితే విడుదలైంది. పిఎం కిసాన్ కూడా ఈ యాసంగి రైతు భరోసాతో పాటు ఇవ్వబోతున్నారు కాబట్టి ఈ పిఎం కిసాన్ లిస్ట్లో కూడా మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవచ్చు మీరు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అందించడం జరిగింది. ఆ వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ ఇక్కడ దాని ప్రకారమే మీకు పైసలను వేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తుంది. కాబట్టి లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఈ యాసంగి రైతు భరోసా పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా మీకు అందిస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటి ద్వారా మీరు కనుక షేర్ చేస్తే వీడియో లింకును కాపీ చేసుకుని, లేకపోతే డైరెక్ట్గా షేర్ పైన నొక్కి షేర్ చేసినా కానీ మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మనకు తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి రైతులకు సంబంధించిన వీడియోల కోసం, అలాగే మరే ఇతర పథకాలకు సంబంధించిన వీడియోల కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం మన Mph news ఛానల్ ద్వారా తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎట్టకేలకు యాసంగి రైతు భరోసాను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యాసంగి రైతు భరోసా ద్వారా తెలంగాణ ప్రభుత్వం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు కూడా ఈ యాసంగి రైతు భరోసాను అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి యాసంగి రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలు ఖరారైపోయినాయి. అర్హుల లిస్టు కూడా ప్రభుత్వం అయితే తాజాగా విడుదల చేయడం జరిగింది. అంటే గత వానాకాలంలో ఇచ్చినట్లు కాకుండా, అంటే పంట భూములు అంటే పంటలు వేయకపోయినా కూడా గత వానాకాలంలో పైసలు ఇచ్చారు. అంటే మనకు రియల్ ఎస్టేట్ భూములున్నా, కొండలు గుట్టలున్నా, రాళ్ళు రప్పలున్నా, పంట వేసినా వేయకపోయినా, వ్యవసాయానికి అనుకూలంగా లేనటువంటి భూములన్నిటికీ కూడా ఇక్కడ యాసంగి రైతు భరోసా ఇవ్వకూడదని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత వానాకాలంలో ఇచ్చేసామో అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ యాసంగిలో ఇటువంటి భూములకి వేటికి కూడా ఇవ్వకుండా కేవలం నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే యాసంగి రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని దానికి సంబంధించి ఒక సర్వే అనేది చేపట్టడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చరల్ యూనివర్సిటీ సహకారంతో శాటిలైట్ సర్వే అనేది చేశారు. ఈ శాటిలైట్ సర్వేలో ప్రభుత్వం భూములను గుర్తించింది. అంటే కోటి యాభై ఆరు లక్షల ఎకరాలను ప్రభుత్వం గుర్తించడం జరిగింది. శాటిలైట్ సర్వే ద్వారా గుర్తించి అందులో మళ్ళీ కూడా ఇరవై లక్షల ఎకరాల్లో పంటలు వేయలేదని చెప్పి గుర్తించారు. అంటే మొత్తం కోటి యాభై ఆరు లక్షలకు సంబంధించి ఈ శాటిలైట్ సర్వే అనేది చేస్తే అందులో ఇరవై లక్షల ఎకరాల్లో అసలు పంటలే సాగు చేయలేదు, అనవసరమైన భూములు ఉన్నాయి ఇక్కడ అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అటువంటి దాన్నంతా కూడా ఫిల్టర్ చేయడం జరిగింది. అంటే ఇరవై లక్షల ఎకరాల్లో ఎవరి భూములు అయితే ఉన్నాయో ఆ రైతులను పక్కన పెట్టేయడం జరిగింది. మిగిలినటువంటి కోటి ముప్పై లక్షల ఎకరాలకు ప్రభుత్వం అయితే పైసలు అయితే విడుదల చేయబోతోంది. మరి ఈసారి అరవై తొమ్మిది లక్షల మందికి, అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి కోటి ముప్పై లక్షలు అంటే కోటి యాభై ఆరు లక్షలు సర్వే చేస్తే అందులో ఇరవై లక్షల ఎకరాల్లో పంటలు లేవు. అలాగే ఇక్కడ కోటి ముప్పై లక్షలకు మాత్రమే, ఇక్కడ ముప్పై లక్షల ఎకరాలకు మాత్రమే ఈ యొక్క పైసలు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ డేటా అనేది మనకు మొన్నటి రోజున మనకు ఈ యొక్క సర్వే ఎవరైతే చేపట్టారో వ్యవసాయ అధికారులు, అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు ప్రభుత్వానికి అందించడం జరిగింది. మరి ఈ సర్వేలో కూడా ఎవరైనా నిజమైనటువంటి అర్హులు రైతులు ఉన్నారేమో, వారు ఈ పంట పెట్టుబడి పొందలేకపోతారేమో, యాసంగి రైతు భరోసా తీసుకోలేకపోతారేమో అని చెప్పేసి మళ్ళీ కూడా ఏఈఓ గారుల దగ్గర ఈ లిస్ట్ అనేది చెక్ చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ఈ ఏఈఓ గారులు కూడా మళ్ళీ ప్రత్యేకంగా ఏదైతే శాటిలైట్ నివేదిక ఉందో ఆ నివేదికలో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పి గుర్తించడం జరుగుతుంది. అంటే ఇరవై లక్షల ఎకరాల్లో కూడా ఎవరైనా అర్హులు ఉన్నారా, మరి ఏ కారణం చేతైనా వాళ్ళకు తప్పుగా పడిందా అనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే చెక్ చేయడం జరుగుతుంది ఏఈఓ గారుల ద్వారా. అంటే ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే అర్హత ఉన్న ఏ రైతు కూడా ఇక్కడ డబ్బులు పొందకుండా పోకూడదు, ప్రతి రైతు కూడా అర్హత ఉన్న ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలని చెప్పేసి ఈ నిర్ణయంతో ఇక్కడ యాసంగి రైతు భరోసాను ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి లిస్ట్ అనేది ఓపెన్ చేసి దాని ప్రకారం ఇక్కడ రైతులకైతే ఇక్కడ అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి ఏఈఓ గారు కూడా సర్వే చేస్తారు, వాళ్ళు చెక్ చేసిన తర్వాత ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఆలోపు మనకు మున్సిపల్ ఎన్నికలు కూడా కంప్లీట్ అయిపోతాయి. ఈ మున్సిపల్ ఎన్నికలు అయిపోయిన వెంటనే కూడా పైసలు వేస్తామని చెప్పి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అయితే తాజాగా అందిస్తూ ఉంది. మరి ప్రభుత్వం లెక్క ప్రకారం ఇరవై లక్షల ఎకరాలకు పైసలు వేయట్లేదని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ఈ అనర్హులా మీరు అర్హులా కాదా అని చెప్పేసి కూడా తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఒకసారి మీరు ఏఈఓ గారిని కలవండి. ఏఈఓ గారిని కలిసి మీది బీడు భూమి అయితేనే, బీడు భూమి అయితే పైసలు రావు. వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉన్నా కానీ మీరు బీడు పెట్టుకుని ఉంటే పంట వేయకుండా పైసలు రావు. కేవలం మీకు ఐదు ఎకరాలు ఉండి ఐదు ఎకరాల్లో పంట వేస్తుంటే ఐదు ఎకరాలకు పైసలు వస్తాయి. ఐదు ఎకరాలు ఉండి ఒక ఎకరంలో పంట వేస్తుంటే ఒక ఎకరానికి పైసలు వస్తాయి. మిగిలిన నాలుగు ఎకరాలకు కూడా పైసలు రావు. ఇట్లా ప్రభుత్వం ఈసారి చాలా పక్కాగా డిసై మనకు డివైడ్ చేసి రైతులకు అర్హులైన అర్హులైన రైతులకు మాత్రమే పైసలు ఇస్తుంది. ఇక తొమ్మిది వేల కోట్ల రూపాయలను వేయబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ పైసలు కూడా రెడీ అయిపోయినాయి. ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలను విడుదల చేస్తామని చెప్పి ఆయన ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యాసంగి రైతు భరోసా కింద ఈ మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత వారి ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ రైతు భరోసా పైసలను అయితే విడుదల చేస్తుంది. అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. కేవలం పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. ఇక్కడ రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు అలర్ట్గా ఉంటే మీకు ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైసలు అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండో చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. ఇక ఈ ఏడాదికి సంబంధించి పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఆల్రెడీ విడుదలైపోయింది. ఇప్పుడు పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను విడుదల చేసి రైతులందరికీ కూడా ఈ సంవత్సరానికి సంబంధించిన పిఎం కిసాన్ విడతలను పూర్తి చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మరి పిఎం కిసాన్ ద్వారా కూడా ఈ నెల రెండో వారం నుంచి కేంద్ర ప్రభుత్వం కూడా ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇక్కడ యాసంగి రైతు భరోసా ఎకరానికి ఆరు వేలు, పిఎం కిసాన్ రెండు వేలు ఇరవై రెండో విడత కింద రాబోతున్నాయి. రైతులు నేను చెప్పినట్లుగా చెక్ చేసుకోవడం కానీ, అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. చేసుకుని అప్డేటెడ్గా ఉంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీరు ఇక్కడ లబ్ధి పొందలేరు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం తప్పనిసరిగా చేసుకోండి. ఎవరు కూడా మర్చిపోవద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ అకౌంట్లోకి పైసలు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ పైసలు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇది ప్రస్తుతానికి యాసంగి రైతు భరోసా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి.